నాలుగవ కారణం మనకు శత్రువు ఏర్పడటానికి ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? ఏమీ లేదు. ఆశ్చర్యపోవద్దు, నిజంగా చెప్పేది ఏమీ లేదు. కానీ కారణం లేదు, కానీ మనం అంటే పడదు. నీ ఆస్తి ఏమన్నా దోచుకున్నాడా? లేదు లేదు. పోనీ నీ గురించి ఏమన్నా చెడ్డ ప్రచారం చేశాడా? లేదు. పోనీ నీ ఇంట్లో ఎవరినన్నా ఎఫెక్ట్ చేశాడా? లేదు లేదు. పోనీ నీ బంధువులు ఎవరినన్నా ఎఫెక్ట్ చేశాడా? ఏం లేదు. మరి ఎందుకురా నీకు ద్వేషం? ఎందుకో తెలియట్లా, కానీ ఆ మనిషిని చూస్తే మాత్రం కక్ష పడుతుంది నాకు. ఆయన చూస్తే మాత్రం నాకు ఎక్కడ లేని కోపం వస్తుంది, ఎక్కడ లేని ద్వేషం. ఎందుకురా ఏమో. దీని పేరు నిర్హేతుక ద్వేషం. అంటే హేతువు లేని ద్వేషం, కారణము లేని ద్వేషం. హేతువు, నిర్హేతువు అంటే హేతువు లేదు, కారణం లేదు, కానీ నువ్వంటే పడదు. మళ్ళీ నువ్వు వాడి మంచిగా కోరుతావు, వాడి క్షేమాన్ని కోరుతావు, కానీ వాడు మాత్రం నీ పతనాన్ని కోరుతా ఉంటాడు. ఎందుకో తెలియదు. ఒకడైతే బయటపడి కూడా చెబుతాడు, ఎందుకు నేను చూస్తే నాకు ఎందుకు కొంచెం బాధగా ఉంటుంది అంటాడు వాడు. ఎందుకురా బాధ, నువ్వు అడుగు కాదు ఏమో అంటాడు, అంతే తప్ప వాడు ఆన్సర్ చెప్పడు. నేను చెప్పే నగ్న సత్యాలు మీ జీవితంలో మీరు కొంచెం వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే మీకు అర్థమైద్ది. అంటే ఈ వెనక్కి కాదు, లైఫ్లో వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే అర్థమైద్ది. కానీ నిర్హేతుక ద్వేషం, కారణమేమీ లేదు కానీ ద్వేషం వచ్చింది. ఇది దురాత్మ వల్ల కలిగే ద్వేషం, ఇది దయ్యాల వల్ల కలిగే ద్వేషం. ఆ దురాత్మ వాడి మీదకి వచ్చింది, ఆ దయ్యం వాడిని శోధించింది, వాడు ద్వేషించటం మొదలు పెడతాడు. కారణం ఏంటంటే, కారణం ఏమి ఉండదు, ముందు ద్వేషం వాని మనసులో పుట్టిద్ది. ద్వేషం పుట్టిన తర్వాత కారణాలు వెతకటం మొదలు పెడతాడు. ముందు ద్వేషం పుట్టిద్ది, తర్వాత ఇక కారణాలు వెతకటం మొదలు పెడతాడు. దానికి కాజు చెప్తాడనమాట, అందుకు ద్వేషిస్తున్నా, ఇందుకు ద్వేషిస్తున్నా, అతను అలా నవ్వొచ్చా అసలు? మరి నవ్వితే తప్పేందిరా మనిషి అన్నాడు, అట్లా నవ్వకూడదు అసలు, అందుకే నచ్చట్ల నాకు. ఫస్ట్ ముందు ద్వేషం ఉంది, దానికి ఈడన్నీ యాడ్ చేసుకుంటాడు. ఫస్ట్ ద్వేషం పుట్టిద్ది దెయ్యము వల్ల. ఆ ద్వేషము నిర్హేతుకమైన నిష్కారణమైన ద్వేషం. ఆ ద్వేషాన్ని వాడు కలిగి ఉండటానికి, అది న్యాయం అనిపించుకోవటానికి కారణాలను రెడీ చేసుకుంటాడు.
ఇది దురాత్మ వల్ల కలిగేది, సైతాన్ వల్ల కలిగేది. అతను అలా నవ్వొచ్చా అంటాడు. అరే నవ్వితే తప్పింది అన్నాను, లేదు నవ్వకూడదు అంటాడు. అతను అలా నడవచ్చా? అరే మనిషి అన్నప్పుడు నడవకుండా ఎట్లా అంటే అట్లా నడవకూడదు అసలు. అతను అలా చూడొచ్చా? అరే కళ్ళు ఉన్నోడు చూస్తాడు కదరా, అట్ట చూడకూడదు అసలు. కుర్చీలో అతను అలా ఇలా ఇలా తిరగొచ్చా? అరే కుర్చీ తిరిగేదైనప్పుడు కాస్త అటు ఇటు అటోళ్ళు ఇటోళ్ళు తిరిగి చూస్తే తిరగకూడదు, అట్ట ఇట్లనే కూర్చోవాలి బొమ్మలాగా. అసలు కూర్చోవచ్చా? అరే నడువు నొప్పి నోడు కూర్చోకేం చేస్తాడు? నడువు నొప్పి ఏంది, నిలబడాలా? గొప్ప గొప్ప భక్తులు నిలబడ్డారు. సరే నిలబడి ప్రసంగం చేశాడు అనుకో, నిలబడొచ్చా? ఏందంత తొందర ఏంది? ఏదో నాలుగు ముక్కలు చెప్పేసి వెళ్ళిపోవాలన్నా? ఏం చేయాలి ఇంటికాడ? కూర్చొని నింపాదిగా మాట్లాడొచ్చుగా. అసలు బైబిల్ మత్తయి సువార్త 5లో ఏముంది? ఆయన కూర్చుండి బోధించిననుంది. ఇతను ఎందుకు నిలబడుతున్నాడు? ఈ అంతా విన్నప్పుడు మీకు డౌట్ వచ్చింది, మొత్తానికి అన్నను ఎవరో ద్వేషించినట్టున్నారు పాపం అని. మీకు వందనాలు. నా గురించి నేను అలాగ ఇదైతే నేను చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది, నాకు మ్యాటర్ తెలుసుగా. ఈ మాటలు మీకు వినిపిస్తున్నాడంటే మీలో ప్రస్తుతం ఆ బాధలు అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు, లేదా గతంలో అనుభవించిన వాళ్ళు ఉన్నారు, భవిష్యత్తులో ఎదురు కాబోతూ కూడా ఉండొచ్చు. అందుకు ముందే దేవుని ఆత్మ హెచ్చరిస్తుండొచ్చు. ఈ మ్యాటర్ నీకు అర్థమైతే ఒక స్తోత్రం చెప్పు.